ఉచితమైన మహాకృప చేత ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న అంశం ఏంటంటే, నిరంతరము జీవించు మనుషులు ఎవరు? ఎంత అద్భుతం తెలుసా? చక్కగా మనసు పెట్టి వినండి. నిరంతరము జీవించు మనుషులు ఎవరు ఈ లోకంలో? మనుషులు చాలామంది ఉన్నారు. రకరకాల జాతులు ఉన్నాయి, రకరకాల కులాలు ఉన్నాయి, రకరకాల దేశాలు ఉన్నాయి, ఆ దేశ భాషలు ఉన్నాయి, రకరకాల సంపదలు ఉన్నాయి, రకరకాల ఆలోచనలు కలిగి ఉన్నారు, రకరకాల భాషలు మాట్లాడేవారు ఉన్నారు, రకరకాల స్వరూపములు కలిగి వారు ఉన్నారు. ఆఫ్రికా దేశంలో ఉన్నారనుకో నల్లగా ఉంటారు, రష్యా దేశంలో ఉన్నారనుకో ఎర్రగా ఉంటారు, అవునా కదండి? భారతదేశంలో ఉన్నారు ఇటు అటు ఉంటారు సాంప్రదాయకంగా, అవునా? మనకే చెప్పండి, ఎక్కువ మంది సాంప్రదాయకంగా ఉంటారు కదా. ఇలాగా ఆయా దేశాలను బట్టి ఆయా కలర్స్, ఆయా ఉద్దేశాలు, భాషలు కలిగిన వారు ఉన్నారు. వీళ్ళందరూ మనుషులే. అయితే వీళ్ళందరిలో కల్లా, భూమి మీద ఉన్న మనుషులందరిలో కల్లా, ప్రపంచం యావత్తు ఉన్నటువంటి మనుషులందరిలో కల్లా నిరంతరం జీవించే మనుషుడు ఒకడు ఉన్నాడు. అతనెవరు? మన ముందు ఉన్న ప్రశ్న అది. అతను ఎవరంటే, ఎవరైతే జీవం కలిగిన దేవుణ్ణి నమ్మి విశ్వసించి ఒప్పుకుని రక్షణ పొందుకుని ఆయన చిత్త ప్రకారంగా జీవిస్తాడో అతనే నిరంతరము జీవించే మనుష్యుడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎందుకంటే పిల్లరా, మనుషులందరూ బ్రతుకుతారు ఈ భూమి మీద. ఎలా బ్రతుకుతారు? శరీరం ఉన్నంతసేపు బ్రతుకుతారు, తర్వాత చనిపోతారు. ఇది నిజమైన బ్రతుకు కాదు, ఇది నిరంతరమైన బ్రతుకు కాదు, ఇది శాశ్వతమైన బ్రతుకు కాదు. ఇది ఏ బ్రతుకు? ఇది అశాశ్వతమైన బ్రతుకు. ఆయుష్కాలము 70-80 సంవత్సరాలు, అందులో కూడా ఆయాసం తక్కువ ఉంది. అంతవరకే బ్రతకగలడు మనిషి. ఒకవేళ భూమి మీద ఏమైనా దేవుని చిత్తం జరిగిస్తే ఇంకో 20 సంవత్సరాలు ఎక్కువ బతుకుతుంది తప్ప అంతకంటే ఎక్కువ బతుకుతారు. తర్వాత భూమి మీద నివసిస్తున్న మనుషులందరూ కూడా చనిపోవాలి. ఆయుష్కాలం అయిపోగానే, నరులారా తిరిగి దేవుడు పిలవగానే చనిపోవాలి. మనం కూడా చనిపోతాం. మనం కూడా మరణం మనకు కూడా వస్తుంది, దేవుని బిడ్డలైన వారు కూడా వస్తుంది. అందరూ అంతటా మారు మనసు పొందాలి. మారు మనసు పొంది దేవుని చిత్తాన్ని జరిగించి సజీవుడైన యేసు రక్తంలో కడగబడి రక్షణ పొందుకుని ఆయన వాక్యం నిన్ను దాని ప్రకారంగా ప్రవర్తించిన వాడు మాత్రమే నిత్యము జీవించి ఉంటాడు. అసలు మనుషుడు అంటే ఎవరు తెలుసుకోవాలి మనం. మనుష్యుడు అంటే ఎవరు? మనుష్యుడు అంటే ఎవరు? మనుషుడు అంటే ఎవరు? మనిషే కదా అనుకోవచ్చు మనం. మనుషుడు అంటే ఎవరంటే శరీరము, ఆత్మ, రక్తము, ఈ మూడు మనిషిని భాగంలో ఉన్నాయి. రక్తం అంతా శరీరంలో తెలిపేది అనుకోండి మనిషి అనుకుంటారు. అవునగా చెప్పండి. ఈ శరీరం లేదనుకోండి, ఆత్మ ఒకటే ఉందనుకో, మనిషిగా ఎవరికి కనపడ్డు. నీ కళ్ళ ముందు చనిపోయిన వారు, మీ కళ్ళ ముందు మీ బంధువులు ఏడుస్తున్నా, మీ కుమార్తెలు అంగలారుస్తున్నా, గుండెలకు రోదన చేసుకుని ఏడుస్తున్నా, ఎవరికి కనిపించకుండా ఆత్మ వెళ్ళిపోద్ది. అవునా కదండి? ఆత్మకు రూపం లేదు కనుక ఆ రూపం కోసమే మనిషి దేహాన్ని దేవుడు నేలమును తీసి నరునిగా చేసి జీవాత్మను పెట్టి ఆయన ఊపిరి ఊది నరుడు జీవాత్మయుడని ఒక రూపాన్ని కలుగజేసి ఒక సారూప్యనిచ్చి ఈ ప్రపంచంలోకి భూమి మీద ప్రవేశపెట్టాడు దేవుడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా. కనుక దేవుని సన్నిధానంలో ఈ యొక్క రూపం ఎప్పుడు నశించిపోతుందంటే, మన రూపం, మనం ఎంత అందమైన వారమైనా, ఎంత సౌందర్యకరమైన, ఎన్ని బంగారు వస్తువులు ధరించుకున్నా ఈ రూపం ఎప్పుడు నశించిపోతుందంటే మొదటి మరణం రాగానే ఈ రూపం నశించిపోతుంది. ఈ బ్రతుకే నిజమైన బ్రతుకు కానీ, ఈ బ్రతుకే నిరంతరం జీవించే బ్రతుకని, ఈ బ్రతుకు కొరకే జీవించే కాలం మట్టుకు జీవిస్తారు తప్ప దీని తర్వాత జీవితం కొరకు జీవించరు మనుషులు. ఎవరు? ఎస్పెషల్లీ క్రైస్తవులు. క్రైస్తవులు ఇదే బ్రతుకని, ఈ బ్రతుకులో సంపాదించుకోవడం కోసం, ఈ బ్రతుకులో బాధ్యతలు తీర్చుకోవడం కోసం, ఈ బ్రతుకులో వాళ్ళ ఉద్దేశములు కోరికలు నెరవేర్చుకోవడం కోసమే జీవిస్తారు తప్ప దీని తర్వాత ప్రాముఖ్యమైన బ్రతుకుంది, నిరంతరము జీవించే బ్రతుకుంది, ఇది అశాశ్వతమైన బ్రతుకు. దీని కొరకు ఎంత జీవించినా సరే దీన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. దీని కొరకు ఎంత ప్రయాసపడినా దీన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. దీని అనంతరము ఈ మరణం అనంతరం నిత్యము జీవించే బ్రతుకును చూసారా? నిరంతరము జీవించే బ్రతుకు, దానికోసమే మనం ప్రయాసపడాలి. కాబట్టి శరీర ఇచ్చలు వాటి కోరికలు కూడా విడిచిపెట్టి వాటిని సిలువ వేసి వాటి యందు మరణించి మనం శరీర ఇచ్చలను వాటి కోరికలు ఏం చేయాలి? మనం వాటిలో చనిపోవాలి. మనం చనిపోయి ఆత్మలో జీవించాలి. అది నిరంతరమైన బ్రతుకు, నిరంతరము జీవించే మనుషులు చేసే పని అది. కాబట్టి ప్రియ సహోదర సోదరి, ఈ యొక్క దేహాన్ని విడిచిపెట్టి ప్రతి ఒక్కరికి మొదటి మరణం వస్తుంది. మనిషికి రెండు మరణాలు, జన్మ ఒకటే, జన్మ ఒకటే. పునర్జన్మ అంటూ ఉందంటే అది నువ్వు మార్పు చెంది మారు మనసు పొంది తండ్రి యొక్క కుడిపార్శ్వన కూర్చోవడానికి వెళ్ళేటువంటి మార్గమే. నేనే మార్గము, సత్యము, జీవమునైనటువంటి మార్గం అనుసరించి ఆయన చిత్తాన్ని జరిగించి ఆయన కుడి చేతితో నిన్ను పట్టుకుని తీసుకుని వెళ్ళి ఆ రాజ్యంలో ప్రవేశపెట్టినట్టే పునర్జన్మ. దేవుని స్తోత్రం. అంతే తప్ప మరొక జన్మ అంటే మనిషికి లేదు. మార్పు చెందడమే జన్మ, అది మరొక జన్మ. అది ఆ జన్మ ఏమిటంటే ముందున్న అలవాట్లు ఉండవు, ముందున్న సరస్వతులు ఉండవు, బూతులు ఉండవు, టీవీ సాంగత్యం ఉండదు, శరీర ఇచ్చలు ఉండవు, వ్యభిచారమైన కోరికలు ఉండవు. పరిపూర్ణమైన మారు మనసు కలిగి శరీరము దాని ఇచ్చ సిలువ వేయబడింది, అది లయపరచబడింది. దాని ఉద్దేశంలో నా బ్రతుకులో నా ఆత్మకి జరగకూడదు, నా ఆత్మ దేవునికి తప్ప మరెవరికి దోషం లేకూడదని నిర్ణయం తీసుకుని జీవించేవాడే నిరంతరం జీవించు మనుషుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి ఇంటి బ్రతుకు నిరంతరం జీవించే బ్రతుకు దేన్ని బట్టి వస్తుంది? ఈ లోకంలో జీవించేటప్పుడు మనం ఆరోగ్యంగా ఉండాలంటే యాపిల్ పళ్ళు తినాలి, లేకపోతే పైనాపిల్ జ్యూస్ తాగాలి, లేకపోతే బత్తాయి పళ్ళు తినాలి, మంచి సమృద్ధమైన కాయగూరలు తినాలి. వీటి వల్ల కొన్ని విటమిన్స్ వచ్చి మనం ఆరోగ్యంగా ఉంటాం, శక్తి కలిగి ఉంటాం. ఈ శరీరాన్ని పోషించుకోవడానికి, ఈ బ్రతుకు బ్రతకడానికి ఇవి చాలా అవసరమైంది. అన్నము, పాలు ఇవన్నీ కూడా చాలా అవసరమై ఉన్నాయి. ఇది ఇన్ని అవసరమైనా సరే ఒకరోజు ఇది మరణిస్తుంది. ఈ యొక్క మొదటి మరణం మనకు సంభవిస్తుంది. మనం వీటన్నిటిని విడిచిపెట్టి వెళ్ళిపోక తప్పదు. తాగేవాడు తాగుని విడిచిపెట్టాలి, వ్యభిచరించేవాడు వ్యభిచారాన్ని విడిచిపెట్టి తప్పదు. ఎందుకంటే దేహం క్షీణించిపోద్ది.
ఒకడు అనారోగ్యం పాలై బాగా బాగా మంచాన పడుండి వాడి ఎముకలు వాడి మాంసం అంటుకుని ఉన్నప్పుడు వాడికి ఎంత ఇష్టమైన బ్రాంది అయినా సరే తీసుకెళ్ళి వాడు 69 పట్టుకొచ్చిన తాగరా, అమెరికా సేమ దొరికిందని చెప్పినా వాడు తాగలేడు. ఎందుకో తెలుసా? వాడు ప్రాణం ఇంక దాన్ని ఆశించదు. ఎందుకంటే శరీరం క్షీణించిపోద్ది. ఒక స్త్రీ అందమైందని అందరికీ చెప్పుకుంటూ తన అందాన్ని బట్టి గర్వించి మోహించి అనేకులు పాడు చేసి అనేక విధాలుగా సంపాదించుకున్నప్పుడు కూడా ఒకరోజు ఆ శరీరానికి ఎయిడ్స్ అనేది వస్తే, ఆ కోరికలను బట్టి, ఆ పురుషులు కానీ ఎయిడ్స్ అనేది వస్తే, ఆ రోగాన్ని బట్టి ఊరందరూ వెలివేస్తారు, కుటుంబీకులు వెలివేస్తారు. ఆఖరికి దేహం క్షీణించిపోద్ది, చనిపోద్ది. అంత ఆమె కంటే ఐశ్వర్యవంతుణ్ణి, గొప్ప అందగాన్ని తీసుకొచ్చి ఇతని గురించి నీకేమైనా ఆశ ఉందంటే నా ఆశ చచ్చిపోయిందని చెప్తుంది. చెప్తుంది, చెప్తా చెప్తుందండి. అంతే శరీరము దానిచ్చ అర్థం చేసుకోవాలి మనం. అయితే ఈ మొదటి మరణము కాకమునుపు ఈ బ్రతుకు, ఈ లోక సంబంధమైన బ్రతుకు, ఈ శరీర సంబంధమైన బ్రతుకు బ్రతకడానికి ఈ లోక సంబంధమైన ఆహారము, పండ్లు, పలహారం చాలా అవసరమై ఉన్నాయి. ఉన్నాయా లేదా? ఉన్నాయి. అయితే నిరంతరము జీవించు మనుషులు బ్రతకడానికి ఏం కావాలి? ఏం కావాలి చెప్పండి? నిరంతరము జీవించే ఆత్మ నిరంతరము జీవించాలంటే దానికి ఆహారం ఏం కావాలి? దానికి కూడా ఆహారం కావాలి. ఏం కావాలో చూపిస్తాను చూడండి. ద్వితీయోపదేశకాండము 8వ అధ్యాయం. ద్వితీయోపదేశకాండము 8వ అధ్యాయము 3వ వచనం చూడండి.
ఆహారం వలనే కాక
ఆహారం వల్లే కాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియజేయుటకు ఆయన అణచి నీకు ఆకలి దప్పులు కలుగజేసి నీవే కానీ నీ పితరులే కానీ మరెన్నడూ ఎరగని మన్నాతో నిన్ను పోషించెను.
యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియజేయుటకు ఆయన అణచి నీకు ఆకలి
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏమంటే ఆ దినాల్లో మన్నా ఇశ్రాయేలు ప్రజలకి శరీర సంబంధమైన ఆహారమైనది. వారు దాన్ని ఆశించారు, దేవుడు దాన్ని వారికి ఇచ్చాడు. వారి పితరులు తినలేనటువంటి రుచికరమైనటువంటి మంచి ఆహారం వారికి ఇచ్చారు. దాని చేత పోషించాడు దేవుడు. ఇక్కడ చెప్తున్నాడు, మనిషి దేని వల్ల బ్రతుకుతాడంట అంటే ఆత్మ. మనిషి అనే గుర్తింపు ఎప్పుడు వస్తుందంటే, వినాలి మీరు, మనిషి అనే గుర్తింపు ఎప్పుడు వస్తుందంటే ఈ ఆత్మ దేవుడు ఉన్నప్పుడే వాడు మనిషి అంటాడు. అవును కదండి? ఈ ఆత్మ కాస్త వెళ్ళిపోతే ఆ మనిషిని ఆ మూడక్షరాలనే శవంగా మారుస్తారు, శవము అంటారు. అవును కదా చెప్పండి? దాన్ని చచ్చిపోయాడు అంటారు. ఏమండి, అక్కడ మార్పు వచ్చేది ఆత్మ. అంటే మనిషికి ఎప్పుడు విలువ? ఈ ఆత్మ ఉంటేనే విలువ. ఐశ్వర్యవంతుడైనా, అధికారం ఉన్నవాడైనా, ప్రధానమంత్రి అయినా, కటిక పేద దరిద్రుడైనా ఎప్పుడు మనిషికి విలువ అంటే ఈ ప్రాణం ఉన్నంత వరకే విలువ, ఈ ఆత్మ ఉన్నంత వరకే విలువ. కాబట్టి ఈ ఆత్మ కాస్త పోయిందనుకోండి, ఇంకా మనిషికి విలువ అనేది ఉండదు.
24 గంటల్లో తప్పక వాళ్ళ వాళ్ళ ఆచారాలు చెప్పిన కాల్చేవారు కొందరు, పూడ్చేవారు కొందరు. మనకి చెప్పండి, అప్పుడు ఈ మన్ను ఏం తింటది? మన్ను మన్నునే తింటది, మట్టిలో కలిసిపోద్ది. దీన్ని పురుగులు తింటాయి. సమాధిలో ఉండగానే సమాధి చేసిన వారి శరీరమును, కాల్చిన వారి శరీరమును ఏం చేస్తాయి? అది అగ్నికి ఆహుతైపోద్ది. ఎముకలు తీసుకెళ్ళి నదుల్లో కలుపుతుంటారు. అక్కడితో దాని కథ ముగించిపోయింది. దేవుని స్తోత్రం. కనుక దేవుని సంధానంలో ఇక్కడ చెప్తున్నాడు కదా, ఏమంటే ఆహారం వల్లే కాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వల్ల నువ్వు బ్రతుకుతుడని నీకు తెలియజేయడం నిన్ను అణిచి కుదించి. క్రైస్తవులు శ్రమ ఎందుకు వస్తుందో తెలుసా? నిన్ను అణచడానికి, నిన్ను కుదించడానికి, నీలో ఉన్న గర్వాన్ని తీసివేయడానికి, నువ్వు దేవుని గుర్తించకపోతే గుర్తించినట్లుగా చేయడానికి. వ్యాధి బాధల చేత కానీ, ఏ ఆర్థిక సమస్యలు కానీ, బిడ్డల వల్ల కానీ సమస్యలు ఎందుకు వస్తాయంటే నిన్ను నువ్వు తగ్గించుకుని జీవించడానికి మాత్రమే. నీ దేవుడైన యెహోవాను గుర్తించి ఆయన కృప వల్ల బ్రతుకుతున్నాడన్న విషయం గ్రహించడం కొరకే నిన్ను దేవుడు అరుస్తాడు, కుదిస్తాడు. ఏమండి, ఎవరి వల్ల బ్రతుకుతాడట? మనిషి ఆహారం వల్ల కాదు, మనిషి రొట్టె వల్ల జీవించడు, కానీ దేవుని నోటి నుంచి వచ్చే ప్రతి మాట వల్ల జీవించు. ఇప్పుడు చెప్పండి, దేని వల్ల మనం జీవిస్తాం? నిజమైన బ్రతుకు, నిరంతరమైన బ్రతుకు ఎక్కడుంది? ఆత్మకు తప్ప శరీరమునకు లేదు. కాబట్టి ఈ ఆత్మ కూడా పోషింపబడాలి, దీనికి కూడా పోషణ కావాలి. మరి ఏంటది? దేవుని మాట వల్లనే ఈ ఆత్మ పోషింపబడుతుంది. మనిషి రొట్టె వల్ల జీవించడు. జీవిస్తాడు, ఎంతకాలం జీవిస్తాడు? ఆయుష్కాలం ఉన్నంత వరకు జీవిస్తాడు. అప్పుడు ఆ రొట్టె అక్కర్లేదు ఈ శరీరానికి, అవునా చెప్పండి? చనిపోయిన తర్వాత ఆ తర్వాత ఆత్మకి ఆహారము కావాలి. ఈ శరీరంలో ఉన్నప్పుడు ఈ ఆత్మ దేవుని చిత్తాన్ని జరిగించి, దేవుని మాట విని హృదయాన్ని సరి చేసుకుని, శరీర ఇచ్చల వాటి వాంఛలు విడిచిపెట్టి దైవ చిత్తాన్ని జరిగించి ఈ ఆత్మ చేత అభివృద్ధి చెందుతూ ఈ ఆత్మలో దేవుని స్థానం ఉన్నప్పుడు, దేవుని ఆలయంగా మర్చిపోయినప్పుడు నీ ఆత్మ సృష్టికర్త అయినటువంటి దేవునికి నమ్మకంగా నిన్ను నువ్వు అప్పగించుకునే భాగ్యాన్ని కలుగజేస్తావు. దేవుని స్తోత్రం. కాబట్టి మనిషి రొట్టె వల్ల జీవించిన దేవుని నోటి నుంచి వచ్చే ప్రతి మాట వల్ల జీవిస్తారు. ఇప్పుడు చెప్పండి, ఆత్మకు ఆహారం ఏంటి? దేవుని వాక్యము, దేవుని మాట నీ ఆత్మకు ఆహారం. ఈ శరీరానికి ఆహారం లేకపోతే ఎలా అయితే క్షీణించిపోయి రోగం పాలవుద్దో, నీ ఆత్మ కూడా వాక్యం లేకపోతే క్షీణించిపోద్ది, దుర్వ్యసనానికి లోబడుతుంది. పక్క వారు ఎలా బతుకుతున్నారో పక్క మాట దేవుని చిత్తం జరిగించదు, అసూయను కలుగజేస్తుంది, దురాశను కలుగజేస్తుంది, అనేక రకాలుగా నిన్ను ప్రేరేపిస్తుంది, ఈ లోకంలో నిన్ను పాడు చేస్తుంది. కాబట్టి ఈ ఆత్మ కూడా ఏం కావాలి? జీవాహారము. అందుకని ఏమన్నాడు ప్రభు? జీవాహారము నేనే, జీవజలమును నేనే. జీవాహారము నేనే, జీవజలమును.
ఈ లోకంలో నీళ్లు తాగుతున్నాం కదా మనం, ఎందుకు తాగుతాం? బాగా ఆయాసం ఉన్నప్పుడు, అవునా? ప్రాణం నలిగిపోయినప్పుడు, శ్రమ తట్టినప్పుడు, కష్టపడుతున్నప్పుడు కొంచెం సేద తీర్చుకోవడానికి, మరలా ఉపశమనం పొందుకోవడానికి, మరలా కొంచెం శక్తి పొందుకోవడానికి నీళ్లు తాగుతుంటాం, అవును కదండి? ఈ దైనందిన జీవితం లోకంలో నీ శ్రమల వల్ల, నీ ఇరుకుల వల్ల, నీ ఇబ్బందుల వల్ల, నీ పిల్లల వల్ల, నీ భర్త వల్ల నీకు ఏదైనా బాధ కలిగినప్పుడు వాక్యమనే నీరు కనుక లేకపోయినట్లయితే నిన్ను నువ్వు చంపుకునే మనసుని అపవాది కలగజేస్తాడు. ఎందుకు నీకు ఈ బ్రతుకుతో, ఈ బ్రతుకెందుకు, ఈ భర్త ఎందుకు, ఈ పిల్లలు ఎందుకు, నీ మాట వింటలేదు కదా, నిన్ను నువ్వు హతమార్చుకొని చెప్తాడు. అదే జీవాహారం ఉందనుకోండి, వాక్యం ఏం చేస్తుంది? నిన్ను జీవింపు చేస్తుంది, గద్దిస్తుంది, బుద్ధి చెప్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి దేవుని సన్నిధానంలో మనం దేని కొరకు జీవిస్తామంట? దేని వల్ల జీవిస్తాం నిరంతరం మనం? దేవుని మాట వల్ల జీవిస్తాం. దేవుని మాట వల్ల జీవించినప్పుడు క్రైస్తవులు ఎస్పెషలీ ఏ ఆదివారం అయిపోయినా ఆ ఆదివారమే ఆ మాట లేకపోతే నీ ఆత్మ క్షీణించిపోద్ది. ఇది అర్థం చేసుకోండి మీరు. మా కొరకు రావద్దు, దేవుని మీద ప్రేమ చెప్పని రావద్దు, నీ ఆత్మను కాపాడుకోవడానికి రా. కనుక చెప్పండి, నీ ఇంటి చుట్టూ కంచె ఎందుకు వేస్తావు? గోడ కట్టుకోవడానికి స్తోమత లేకపోయినా నీ ఇంటిని కాపాడుకోవడానికి, మొక్కలు కాపాడుకోవడానికి, అలాగే చెప్పండి. మరి అలాగే నీ ఆత్మను కాపాడుకోవడానికి నువ్వు సంధికి రావాలి. దీనికి ఒక ఆహారం కావాలి. ఏ వారం రాకపోతే ఆ వారం అంతా కూడా ఆత్మ ఉపవాసంతో ఉంటుంది. అవునగా చెప్పండి. దానికి ఆహారం ఉండదు, బలహీనమైపోద్ది. బలహీనమైపోయినప్పుడు ఏం చేస్తుంది? ప్రతి విషయంలో పడిపోద్ది, లోక సంబంధం విషయంలో పడిపోద్ది, శ్రమల్లో పడిపోద్ది, ఇక ధైర్యంగా ఉండదు, మనోధైర్యం కోల్పోతుంది, విసుగు చెందుతుంది, ఆత్మ క్షీణించిపోతుంది. ఈరోజు మేము ఇంత ధైర్యంగా బ్రతుకుతున్నామంటే, ఇంత హుందాగా, ఇంత సంతోషంగా ఆనందంగా బ్రతుకుతున్నామంటే మా ఆత్మకు నిత్యము ఆహారము ఉన్నది కనుకే మేము ఎప్పుడు కూడా దేనికి భయపడము. మీకు తెలుసు, చాలాసార్లు చెప్తుంటాను నేను, ఏది పోయినా ఏది ఉన్నా ఆయన ఉంటే నాకు మిన్న, ఆయన మాట ఉంటేనే మిన్న. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈ లోక సంబంధ శ్రమలు వచ్చిన శ్రమల్లాగా తీసుకోనండి. ఒక కారు కొన్న వెంటనే అదే రోజు లైన్లో పెట్టినప్పుడే, అదే రోజు బయటికి వెళ్ళినప్పుడే, అదే రోజు కారు రిపేర్ అయ్యి 90,000 రూపాయలు రిపేర్ పెట్టిందంటే ఎవరైనా తట్టుకునే విషయమా చెప్పండి? కానీ నేను తట్టుకునే విషయం నాకు ఉంది. కారణం ఏంటి? ఏది జరిగినా దేవుని చిత్తం లేనిదే జరగదు. ఒక కీడు జరిగిందంటే మొదటికి మీదటికి మేలు ఉందని చెప్పేసి అనుకుంటాను. అది పెద్ద సమస్యగానో, పెద్ద భారంగానో, ఓ పెద్ద ఏదో మనకి ఏదో వింత కలిగిపోయినట్టు దేవుని దూషించి కృంగిపోను ఎప్పుడు కూడా. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన చిత్తం లేనిదే ఏది జరగదు.
కాబట్టి దేవుని సందర్భంలో ఒక సంతోషం కలిగినప్పుడు, ఒక ఉన్నతమైన స్థితి మనకు కలిగినప్పుడు, ఒక లాభం చేకూరినప్పుడు, దేవుడు ఆశీర్వాదం ఇచ్చినప్పుడు ఎంత సంతోషపడతామో, శ్రమ వచ్చినప్పుడు కూడా అంతే సంతోషము కలిగి ఉండాలి. శ్రమ లేని వాడు నా వాడు కాదంటున్నాడు. శ్రమ లేని ఓర్పు కలిగి, సహనం కలిగి, నిరీక్షణ కలిగిన వారు మాత్రమే జీవ కిరీటాన్ని పొందుకుంటారని చెప్తున్నాడు. కాబట్టి నీ ఆత్మకు ఆహారం ఏంటి? దేవుని వాక్కు, దేవుని మాటలు గుర్తించి ప్రతి ఆదివారం, ప్రతి శుక్రవారం దేవుడు నియమించిన ఆరాధనలో నువ్వు తప్పక ఉండాలి. ఈరోజు ఎందుకంటే ధైర్యాన్ని కోల్పోతున్నారు? చిన్న చిన్న సమయం దూరం ధైర్యాన్ని కోల్పోతున్నారు, చిన్న చిన్న రోగాలకు భయపడిపోతున్నారు, కుటుంబంలో అసమాధానం, సమాధానం లేదు, నీకు నువ్వు సంతోషంగా జీవించలేవు, నీకంటూ గోల్ లేదు, ధైర్యం లేదు. ఎందుకు ఇవన్నీ వస్తున్నాయి? విశ్వాసం బదులు అవిశ్వాసం ఏర్పడింది నీ హృదయంలో. నీ ఆత్మకు ఆహారం లేదు, క్షీణించిపోతుంది అది. దేవునికి మహిమ కలుగును గాక. మనిషి రొట్టె వల్ల జీవించగా దేవుని నోటి నుంచి వచ్చే ప్రతి మాట వల్ల కూడా జీవిస్తారని దేవుని వాక్యం అంత తేటగా తెలియజేస్తుంది. కనుక ఇప్పుడు చెప్పండి మీరు, నిరంతరము జీవించే మనుషులు ఎవరు? ఆత్మలో సిద్ధపాటు కలిగి దేవుని చిత్తాన్ని జరిగించినటువంటి మనుషులే నిరంతరము జీవించు మనుషులు. ఈ మనుషుడు ఇక్కడే రూపం కనబడుతుంది, అక్కడ రూపం కనబడదా? అక్కడ కూడా కనబడుతుంది. మహిమ శరీరం వస్తుంది. ఈ లోక సంబంధమైన ఆహారము అక్కర్లేనటువంటి మహిమ శరీరంతో నింపబడతాం. దేవునికి స్తోత్రం.